హలో ఫ్రెండ్స్, ఏంటండోయ్ అందరు బాగున్నారా? ఈరోజు ఉల్లిపాయ టమాటా కర్రీని చూపించబోతున్నానండి. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా సింపుల్గా అప్పటికప్పుడు రెసిపీస్ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రెసిపీ మొదలు పెడదాం. ముందుగా టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలను బాగా వాష్ చేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, టమాటా ముక్కలు వేసి కొంచెం దోరగా వేగనివ్వాలండి, ఇలా చూపించిన విధంగా. తర్వాత సరిపడినంత పసుపు, సరిపడేంత ఉప్పు వేసి బాగా మూత పెట్టి బాగా మగ్గనివ్వాలండి. ఒక పది నిమిషాలు మూత పెట్టి మగ్గనిస్తే వాటర్ మొత్తం ఇంకిపోతాయండి. చూసారా ఎంత బాగా మగ్గినాయో టమాటాలు. తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా బాగా మగ్గనివ్వాలండి. అలా మగ్గిన తర్వాత సరిపడినంత కారం, తర్వాత పెరుగు. ఈ కర్రీకి పెరుగు టేస్టు గ్రేవీకి కూడా చాలా బాగుంటుందండి. ఇలా పెరుగు వేసుకొని బాగా ఇలా ఆయిల్ పైకి తేలేదాకా మగ్గనివ్వాలి. తర్వాత సరిపడినంత వాటర్ వేసుకొని బాగా వాటర్ అంతా ఇంకిపోయి ఇలా గ్రేవీ లాగా వచ్చేదాకా ఉడకనివ్వాలండి. తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. చూసారా కర్రీ ఎంత బాగా ఉడికిందో. కర్రీ రెడీ అయిపోయిందండి. టమాటా ఉల్లిపాయ కర్రీ చపాతీలోకి, రైస్లోకి, అన్నంలోకి టేస్ట్ చాలా బాగుంటుందండి. అప్పటికప్పుడు ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు మనం అప్పటికప్పుడు చేసుకునే సింపుల్ రెసిపీ టమాటా ఉల్లిపాయ కర్రీ.